ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ల వెడల్పు, 30 ఫీట్ల పొడుగు, north facing house plan. Ground floor లో ఈ విధంగా త్రిబుల్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. లేదు మన కార్ పార్కింగ్ లేదా బైక్ పార్కింగ్ కావాలనుకుంటే కొంచెం హాల్ తగ్గించుకొని లేదా డబుల్ బెడ్రూమ్ చేసుకొని మనం బైక్ పార్కింగ్ అనేది కార్ పార్కింగ్ అయినా చేసుకోవచ్చు. ఇది మొత్తం వచ్చేసి 100 గజాలు వస్తుంది. అంటే 900 SFT వస్తుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు. ఎడ్జీ ప్లేస్ కి ప్లాన్ చేయడం జరిగింది. ఇది మొత్తం మనకి ఇంటి బయట గోడలు మొత్తం 9 ఇంచులు కొట్టడం జరిగింది. ఈ లోపల మొత్తం 4 ఇంచులు కొట్టడం జరిగింది. ఈ సైజుల పరంగా మనకి రూమ్ సైజ్ చూద్దాం ఏ విధంగా ఉన్నా సెట్ బ్యాక్స్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్ చూసుకుని ఇది వచ్చేసి 10 ఫీట్ల 6 ఇంచులు, అదేవిధంగా 10 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి మనం అటాచ్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి 4x6 అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రెండో బెడ్రూమ్ వచ్చేసి 10 ఫీట్లు, అదేవిధంగా 10 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి మనం కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి 4x6 సైజులో కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి మూడో బెడ్రూమ్ వచ్చేసి 10 ఫీట్ల 6 ఇంచులు, అదేవిధంగా 8 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం కిచెన్ చూసుకుంటే కనుక 7 ఫీట్ల 4 ఇంచులు, 10 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి హాలు డైనింగ్ చూసుకుంటే కనుక 17 ఫీట్ల 8 ఇంచులు, 16 ఫీట్ల 8 ఇంచులు అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పూజ రూమ్ ఇక్కడ చిన్నగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి 3x4 లేదా 3x7 4 సైజులు అయితే ఇవ్వడం జరిగింది. మనం కిచెన్ వాల్ పేస్కి పూజ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. లేదా కొంచెం తక్కువలో కానీ తక్కువలో పెట్టుకుంటే కొంచెం హాల్ కొంచెం పెద్దగా వచ్చే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి 30x30 north facing house plan ఈ విధంగా ఉంటుంది. ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి హౌస్ ప్లాన్స్ కావాలో కామెంట్ చేయండి. అలాగే అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ కావాలన్నా ఎలివేషన్ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you for watching.
Daddy, daddy, ఇది కావాలి.